Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి and super top average prices after tomato auction మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నాను. అండ్ టాప్ రేట్స్ అయితే కొద్దిగా బెటర్ అని మార్నింగ్ వీడియోలోనే తెలియజేశానండి. సేమ్ టు సేమ్ అనే చెప్పొచ్చు. యావరేజ్ ప్రైజెస్ అయితే ఏమాత్రం పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. సో ముందుగా ఈరోజు డేటు ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. అండ్ సూపర్ టాప్ రేట్లు వచ్చేసి మూడు వందల రూపాయల వరకు వెళ్ళిందండి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ రెండు అరవై ఒక మండి, రెండు డెబ్బై ఒక మండి, మూడు వందలు ఒక మండి. సో ఈ విధంగా అనమాట. మూడు వందలకు మించి అయితే ఏమాత్రం వెళ్ళలేదనే చెప్పొచ్చండి. సో ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సేమ్ టు సేమ్ నిన్న ఈరోజు సేమ్ టు సేమ్ అనే చెప్పొచ్చండి. పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు నడుస్తున్నాయి. అండ్ టాప్ క్వాలిటీ టమోటాలు అయితే కొంచెం తక్కువ అనే చెప్పొచ్చు. సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వస్తున్నాయి టమోటో మార్కెట్కి. సో ఆ కారణం చేతే యావరేజ్ ప్రైజెస్ చాలా ఇంపార్టెంట్ అని తెలియజేస్తున్నాను. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.